ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల ఎనిమిదవ భాగం. నిన్న మహర్షుల వారు రాముల వారితో, రమా, అజ్ఞానాన్ని భేదించి నిర్భయుడవై పరబ్రహ్మములో స్థిరుడవు కమ్ము అని ముగించారు. ఆ మాట వినగానే శ్రీరామచంద్రుల వారు, భగవన్, మీ మాటలు చాలా గంభీరంగా ఉన్నాయి. అహంకారాన్ని తృష్ణను విడిచిపెట్టమని మీరు నాకు బోధిస్తున్నారు, బాగానే ఉంది. అయితే ఒక్క సందేహం, జీవుడి యొక్క అహంకారం చెట్టుకు కాండం లాంటిది. ఇప్పుడు ఇక్కడ నా వెనక ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకు కాండం ఎలాగో జీవుడికి అహంకారం అలాంటిది. చెట్టు కాండం దృఢంగా ఉంటేనే ఆ చెట్టు చక్కగా నిలిచి ఉంటుంది. అలాగే అహంకారం చేతనే దేహం ధరింపబడి ఉంటుంది. ఆ కాండాన్ని కోసి పారేస్తే ఆ చెట్టు ఎలా కూలిపోతుందో, అహంకారం నశిస్తే జీవుడి దేహం కూడా నశించిపోతుంది. అహంకారం అంటే ఏంది ఇక్కడ? ఇక్కడ అహంకారం అంటే దేహాత్మభావం, ఈ దేహమే నేను అనుకునేటువంటి అహంకారం, అది అహంకారం. ఈ దేహం దేహమే నేను అనేటువంటి అహంకారం కనుక పోతే ఇక దేహం ఉండదు, అంతే కదా. వాడికి అసలు జీవితమే ఉండదు ఇక. స్వామి, ఏ సాధకుడికైనా చచ్చిపోవాలనుకుంటాడా? దేహం పోగొట్టుకోవాలనుకుంటాడా? ఎవడు అనుకోడు కదా. కాబట్టి గురుదేవా, నేను ఈ అహంకారాన్ని వదులు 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 అంటున్నారు మీరు, వదిలి జీవించేది ఎలా? నా మనుగడకే ప్రమాదం తెచ్చేటువంటి సాధనను నేను చేసేది ఎలా నిశ్చయించి చెప్పండి మహానుభావా అని కోరుకుంటున్నారు రాముల వారు. వశిష్ఠుల వారు ఇంకా మొదలు పెడుతున్నారు. పద్మనేత్ర, పద్మనేత్రుడు అయినటువంటి రామా, నీకు ఒక్క విషయం చెప్తా విను. తృష్ణాపరిత్యాగం, ఆశలను విడిచిపెట్టడం, మనసును అమస్ అమనస్కం చేయడం, వాసనలు నశింపజేయడం, అహంకారాన్ని త్యజించడం, ఇవన్నీ మాటలన్నీ అర్థం ఒకటే. ఒకే అర్థాన్నిచ్చేటువంటి వేర్వేరు మాటలు ఇవి.
రామా, నీకు ఇంతకు ముందే చెప్పాను అబ్బాయి, చాలాసార్లు చెప్పాను. ఏమని చెప్పాను? వాసనలేనయ్యా జీవుని బంధించేది. ఈ వాసనలే జీవుని ప్రాణం తీసే వాసనలేనైనా. ఈ బంధానికి కారణం ఏదంటే వాసనలే అని నీకు చెప్పున్నా, నీకు కూడా తెలుసు. అయితే ప్రస్తుతం సందర్భోచితంగా ఆ వాసనలు రెండు విధాలు అని పెద్దలు చెప్తారు. ఆ వాసనలు ఎలాంటివి? ఈ చెప్పేది కూడాను రాముల వారు అడిగిన ప్రశ్నకు అనుసంధానించి చెప్తున్నారు, ఏదో చెప్పట్లేదు మహర్షుల వారు. ఈ వాసనలు ఎన్ని రకాలయ్యా? రెండు రకాలు. మొదటి రకం ధ్యేయ వాసనలు, రెండవది గేయ వాసనలు. ధ్యేయ వాసనలు, జ్ఞేయ వాసనలు. మరి ఈ రెండు రకాల వాసనలు ఏంటి, భేదం ఎందుకు అంటావేమో. ఎందుకు అంటే వాసనలకు మూలమైనటువంటి అహంకారం రెండు రకాలు. ఇందాక అన్నాం కదా, రెండు రకాల అహంకారం. మొదటి అహంకారం ఏంటి? ఈ దేహేంద్రియ సంఘ సంఘాతంపై ఆధారపడిన అహంకారం. అంటే ఈ దేహమే నేను, ఈ మనసే నేను, ఈ ఇంద్రియాలే నేను, ఈ ప్రాణమే నేను, ఇలా వీటితో లింకప్ అయినటువంటి అహంకారం, నేను ఇదే, నేను ఇదే అనేటువంటి దేహేంద్రియ సంఘాతంపై ఆధారపడిన అహంకారం ఒకటి. రెండవది ఏంటంటే చిదేక రస స్వభావం అయింది. అంటే ఏంటంటే ఆత్మనే నేను, సర్వాత్మకుడను నేను, ఏకాత్మకుడను నేను, నేను ఆ చిదేక రస స్వరూపుడనై ఉన్నాను, ఆ చైతన్యమే నేను అనేటువంటి అహంకారం. దేహమే నేను అనే అహంకారం ఒక రకం అయితే, ఈ దేహేంద్రియాలే నేను అనే రకం ఒక రకమైన అహంకారం అయితే, నేను చైతన్యాన్నే నేను అనేటువంటి అహంకారం మరొక రకం. అర్థమైందా? ఈ మొదటిది దేహమే నేను అనేటువంటి అహంకారం దేనికి ఉపయోగపడుతుందంటే ధ్యానానికి ఉపయోగపడుతుందట. రెండవ అహంకారం ఆత్మే నేను అనేటువంటి ఆ రెండవ రకం అహంకారం వచ్చి జ్ఞానానికి ఉపయోగ, ధ్యానము జ్ఞానము జ్ఞానానికి ఉపయోగపడుతుందంట. ఇప్పుడు ఒక జ్ఞాని ధ్యానం చేయడు, జ్ఞానంతో తెలుసుకుంటాడు. జ్ఞాని ధ్యానం చేయడు, జ్ఞానంతో తెలుసుకుంటాడు. ధ్యానం చేసేవానికి జ్ఞానం ఉండవచ్చు, లేకపోవచ్చు. ఉంటే ఉంటుంది, లేకపోతే కూడా లేకపో లేకపోవచ్చు. ధ్యానానికి ఏం కావాలి? ఏకాగ్రత కావాలి. లో ధ్యానం చేసేటప్పుడు లోక సం వ్యవహారాలతో ఏ సంబంధం ఉండకూడదు. ధ్యేయ వస్తువుపై తదేక నిష్ఠతో ధ్యానం చేస్తూ ఉంటాడు. లోక వ్యవహారంతో ఏమాత్రం సంబంధం వీలు కాదు ధ్యానంలో. జ్ఞానికి ఏకాగ్రత ఎక్కడుంటుందంటే అధిష్టానం మీద ఉంటుంది.
అతను ఆ చైతన్యంతోనే సంబంధం పెట్టుకుంటాడు, అధిష్టానం పరమాత్మతోనే కనెక్ట్ అయి ఉంటాడు. ధ్యాని ధ్యేయ వస్తువుతో కనెక్ట్ అయి ఉంటే జ్ఞాని చైతన్యంతో కనెక్ట్ అయి ఉంటాడు అనమాట. ఇప్పుడు ధ్యానం చేసేవానికి ఆయన లక్ష్యం ఎట్టుంటుంది? ఏదో ధ్యేయ వస్తువు మీదనే ఉంటుంది. ఒక జ్యోతో, లేకపోతే ఒక ప్రతీకో, లేకపోతే ఒక రూపో, లేకపోతే అమ్మవారో, నారాయణుడో, ఈశ్వరుడో, ఓంకారమో, జ్యోతినో, ఏదో ఒక ధ్యేయ వస్తువు మీద ధ్యానం పెట్టుకొని ఉంటాడు. లక్ష్యం ఎక్కడో ఒక దగ్గరే ఉంటుందన్నమాట. సర్వత్రా వ్యాపించి ఉండదు ఆయన లక్ష్యం. ధ్యానం చేసేవాంది ఏదో ఒక ధ్యేయ వస్తువును చూస్తూ ఉంటాడు. ఏదో ఒక దానిపై ఒకదానిపై దృష్టిని కేంద్రీకరించి ఉంటాడు. ఆ లక్ష్యం, అతని లక్ష్యం సర్వత్రా ఉండదు ధ్యానికి. అయితే జ్ఞాని ఏం చేస్తాడు? సర్వత్రా ఉన్న అధిష్టానాన్ని చూస్తాడు. అతనిది ఒక లక్ష్యం ఒక దగ్గర గురిపెట్టి ఒక దగ్గరికి పరిమితమైపోరు జ్ఞాని. సకల చరాచర సృష్టిలోనూ అధిష్టానాన్ని పరమాత్మను చూస్తూ ఉంటాడు జ్ఞాని. అధిష్టానాన్ని చూస్తుంటాడు. ఎక్కడుంది అధిష్టానం? సర్వత్రా వ్యాపించి ఉంది. ఏది కనిపించినా, అది రాయి అయినా, రప్పైనా, మనిషి అయినా, జంతువైనా, చెట్టు అయినా, పుట్టైనా, అన్నింటిలోనూ అధిష్టానాన్ని చూస్తూ ఉంటాడు. సర్వత్రా వ్యాపించి ఉన్న అధిష్టానం. ఏది చూచినా కనిపించేది ప్రతిదీ ఆయనకి అధిష్టానంగానే కనపడుతుంది. అన్నింట్లో అధిష్టానాన్నే చూస్తాడు. అంత సచ్చిత్తులతో వ్యాపించిన, సత్ చిత్తుతో వ్యాపించినటువంటి ఆ చైతన్యాన్నే చూస్తూ ఉంటాడనమాట. అర్థమైందా? ఇప్పుడు జ్ఞానికి ఆ ధ్యానికి రెండు తేడాలు చూసాం మనం. జ్ఞానికి ధ్యానికి తేడాలు. ఇప్పుడు ఇప్పుడు ధ్యేయ మార్గం అనుకున్నాం కదా. ధ్యేయ మార్గము, ధ్యేయ వాసనలు, జ్ఞేయ వాసనలు అని రెండు రకాల వాసనలు అని చెప్పుకున్నాం. ఇప్పుడు ధ్యేయ ధ్యేయ మార్గం అంటే ఏమిటి అంటే ముందు చెప్పుకుందాము, తర్వాత జ్ఞేయ మార్గం చూద్దాం అనమాట. ఈ ధ్యేయ మార్గం అంటే ఇప్పుడు నా వాడు అట్లా మొదలవుతాడు. మొట్టమొదట వాడు లౌకిక లౌకికమైనటువంటి భావనలతోనే ఉంటాడు. నా చుట్టూ ఈ పదార్థాలన్నీ ఉన్నాయి, ఇదో ఆ చెట్టు ఉంది, ఆ సపోటా చెట్టు ఉంది, ఆ పప్పాయ చెట్టు ఉంది, అదో ఆ సీతాఫలం చెట్టు ఉంది, ఈ ఇంకా రకరకాలైనటువంటి నా పరికరాలు ఉన్నాయి, నాకు అవి ఇవి ఇవి అన్నీ ఉన్నాయి నా చుట్టూ, నా చుట్టూ ఈ పదార్థాలన్నీ ఉన్నాయి, వీటన్నిటికి నేను యజమానిని, ఈ దేహేంద్రియాలు ఉన్నాయి కదా, ఈ దేహేంద్రియాలు వీటిని పోషించేటువంటి అన్న పానాదులు ఇవన్నిటి ఈ దేహేంద్రియాల అయిన అయితేనేమి, వీటిని పోషించే ఈ పండ్లు, ఫలాలు, ఆ పదార్థాలు, అన్నపానాదులు ఏ అయితేనేమి, ఇవన్నీ కూడాను నేను అనే భావనతో ఉంటాడట లౌకికులు. నేను అనుభవిస్తున్నాను, నేను అనే భావన కంటే నేను అనుభవిస్తున్నాను అనుకుంటుంటాడంట. నేను ఇవన్నీ అనుభవిస్తున్నాను, ఇవన్నీ నా జీవితం, ఇవి లేకపోతే నేను లేను, అసలు ఇవి లేకపోతే నేను ఎక్కడుంటాను, ఇంకా ఇవన్నీ లేకపోతే ఈ అనుభవ పదార్థాలన్నీ ఇవి లేకపోతే నేను లేను. అలాగే ఆ అన్నపానాదులు ఈ పదార్థాలన్నీ కూడాను నా వలననే సార్థకం లభిస్తుంది, అవి లేకపోతే నేను లేను, అవి నా కోసం ఉన్నాయి, నేను వాటి కోసం ఉన్నాను, వాటికి సార్థకత్వం నేను నేను అనుభవిస్తున్నాను కాబట్టి ఇవన్నీ నేను అనుభవిస్తున్నాను, ఇవన్నీ నా కోసం ఉన్నాయి, ఇవన్నీ లేకపోతే నేను లేనే లేను. అలాగే అవన్నీ కూడాను నా వలనే సార్థకమవుతున్నాయి, అవి నా కోసం ఉన్నాయి, నేను వాటి కోసం ఉన్నాను. నేను లేనిదే అవి లేనే లేవు, అవి లేనిదే నేను లేను. <laughs> అసలు నేను లేకపోతే వాటికి అసలు అర్థమే లేదు. నేను అనుభవిస్తేనే కదా ఉన్నాయి, నేను అనుభవించకపోతే అవి అక్కడ ఎందుకున్నాయి? నేను భోక్తను, నేను వీటన్నిటినీ, ఈ భోగ్యాలన్నింటినీ అనుభవిస్తుంటాను. ఇటువంటి అభిప్రాయాలతో ఉంటాడంట మొట్టమొదట. లౌకికుడుగా ఉంటాడు వాడు, సాధకుడు అనం అప్పటికి వాడు ఈ అభిప్రాయాలతో ముప్పిరిగొని ఉంటాడు. ఇలా అనుకున్నంత అనుకుంటూ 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 ఉండగా మళ్ళీ అక్కడ శుభేచ్ఛ, సప్తభూమికల్లో శుభేచ్ఛ గుర్తు రావాలి. మెల్లగా ఈ విధం భావనలో నేను ఈ దేహమే నేను, ఈ పదార్థాలన్నీ నావి, ఇవి నేను అనుభవించడానికి ఉన్నాయి, ఆ పదార్థాల సార్థకత నా వలననే, ఇట్లాంటి భావనలతో ఉన్నటువంటి ఈ సాధకుడు వీడు మెల్ల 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 మెల్లగా ఒకానొక వాడికి పరిణతి భగవంతుడి సంకల్పమే, అది కూడాను ఈశ్వర సంకల్పమే. వాడు ఒకానొక ఆ సమయానికి వీడు ఏం చేస్తాడంటే మంచి మంచి సత్సాంగత్యం వలన, ఏదో కొంత శాస్త్రజ్ఞానం వలనో సత్సాంగత్యం వలనో వాడి భావనలో ఎలా మార్పు వస్తుంది తెలుసా? ఎలాంటి మార్పు వస్తుంది? అసలు ఇవన్నీ నావెలా అవుతాయి? ఇప్పటి వరకు నావి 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 అనుకున్నాడు, ఇవి నావెట్టా అవుతాయి? నాకు వీటికి సంబంధం ఏంటి? ఇవన్నీ జడాలు, నేను చైతన్యాన్ని. ఇవన్నీ జడాలు, నేను చైతన్యాన్ని. అవి నేను ఒకటే ఎట్లవుతాయి అసలా?
అవి జడలు, జడము చైతన్యం ఒకటవుతుందా? నేను చైతన్యాన్ని, అవి జడాలు, నేను అవి ఒకటి కావడం ఏంటి? అవడానికి అవకాశమే లేదు అనేటువంటి ఆ రకమైనటువంటి సద్విచారంలో ప్రారంభిస్తాడట వీడు. అంతవరకు లౌకికుడు అన్నవాడు ఈ సద్విచారణ అనేది ప్రారంభమవుతుంది. అప్పుడు వాడు ఏంటంటే ఆ ప్రాపంచికమైనటువంటి ఆ వాటి నుండి, ఆ వస్తు విషయాలన్నిటి నుండి కూడాను మనసును అన్ని మనసును వెనక్కి లాక్కోవడం ప్రయత్నిస్తాడనమాట. నాలో కలిగే ఆలోచన నుండి నాకు కనపడే పదార్థం వరకు అన్ని అనాత్మ భావాలే, అనాత్మ పదార్థాలే ఇవి అని నిశ్చయం చేసుకుంటాడట. నిశ్చయం చేసుకొని ఇక ఇప్పటి వరకు వాడు నేను అనుకున్నటువంటి ఆ నేను పదానికి అర్థం మారిపోయింది ఇప్పుడు. అప్పుడు ఏమనుకున్నాడు? ఈ దేహమే నేను అనుకున్నాడు, ఈ మనసే నేను అనుకున్నాడు, ఇవన్నీ నావనుకున్నాడు, ఈ రెండింటి మధ్య లావాలు గడుపుతూ వచ్చి లావాదేవీలు గడుపుతూ వచ్చాడు. ఇప్పుడు నేను అంటే వాడి ప నేను అనే పదానికి అర్థం మారిపోయింది వాడికి. ఇప్పుడు అహంకారం, ఇప్పుడు నేను అంటే దేహం అనే భావంలో లేడు, ఇవి నావి అనే భావంలో లేడు, అవి నా మీద ఆధారపడవు, నేను వాడి మీద ఆధారపడే భావాలు లేవు. ఇప్పుడు వాడి యొక్క అంతరంగంలో వాడి భావనలో మార్పు వచ్చేసిందట. మరి ఆ మార్పు ఎలా వచ్చిందో రేపు రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ శివ.